म हे गद किन उंगे सर 54 एक तियाली पर पर बेंटि बो 91 हम ಆಹಾ ಬರ್ತಾವ ಬರ್ತಾವ ಹ್ಮ್ ಸರಿ ಹೋಗಣ್ಣ ಇಂತರಾ ಇಂತರಾ ಸಣ್ಣ ತಿಳ್ಸಿ ನೀವು ಜಾಸ್ತಿ ಆಪ್ಪ ಎನ್ನುリエステル ಇದಾ ಸರ್ ಟೆರಂಗಲ್ಲ ಟು ಹೆಡ್ ಶಾಟ್ ಹ್ಮ್ ಬಣ್ಣ ಬಟ್ಕರು ಒಂದು ಜು అండి పట్ కొడరే ఓకే సర్ కరెక్ట్ అమన్ ఉండది 53 11 ముకుంటావ అంటే బాహ భవించస్తావు కన్నా సత్యసమ నీ సైర చెప్ చెప్ ఏ 4 డి షార్ట్ వట్ కదా

జరిగిందంటే పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో గతంలో జరిగింది ఇప్పుడు కూడా జరుగుతుంది కారు మాటల చెప్పే మంత్రి కాదు చేతల మంత్రి ఎవరో చెప్పారు ఆయన కనపడరు ఏం చేయరని కానీ నిదర్శనం ఇప్పుడే బండ్లు ప్రతి డివిజన్కి ఒక తోపుడు బండి పేదలకు ఇవ్వటం జరిగింది అంతేకాకుండా మహిళలకు పెద్ద పెట్ట వేస్తూ సారు ఎలక్షన్ ముందు ఎలా అయితే ఏమైతే చెప్పారో మహిళలకి స్కిల్ డెవలప్మెంట్ కోర్సు నేర్పించి వాళ్ళకి వాళ్ళ పీరియడ్లో కూడా వాళ్ళకి కొంత అమౌంట్ అనేది ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చి జాబ్ ప్రిఫరెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది కాబట్టి నెల్లూరు అభివృద్ధి చెందాలంటే మన నారాయణ సారే ఉండాలి ఈ ఐదు సంవత్సరాలే కాదు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా సారే లక్ష మెజార్టీతో మంత్రిగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలవ తీసుకుంటున్నాం